Karnataka లోని బెల్గాం సిటీలో ఉన్నారా? వేడివేడి రుచులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఫుడ్ టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే లేటెందుకు, చలో నెహ్రూ నగర్ Food Park. Karnataka రెండవ రాజధానిగా పేరున్న బెల్గాం పట్టణంలోని స్థానిక ప్రజలతో పాటు సందర్శకులను విపరీతంగా ఆకట్టుకుంటోంది నెహ్రూ నగర్ Food Park. ఇక్కడ ఏర్పాటు చేసిన ఫుడ్ పార్క్లో దాదాపు 20 వరకు స్టాల్స్ వివిధ రకాలైన వంటకాలతో ఫుడ్ లవర్స్కి నోరూరించే వంటకాలతో స్వాగతం పలుకుతున్నాయి. మరి ఇంత పెద్ద ఫుడ్ పార్క్లో ఇంత త్వరగా వేడివేడి రుచులతో వంటలు చేయడానికి వీలుగా ఇక్కడి స్టాల్స్ న్యాచురల్ గ్యాస్ను వినియోగిస్తూ ఉండడం విశేషం. Megha Gas ఈ ఫుడ్ స్టాల్స్కు నిరంతరం గ్యాస్ను అందుబాటులో ఉంచే విధంగా Piped Natural Gas ను సరఫరా చేస్తోంది. దీంతో వంటలు చేయటం చాలా ఈజీనే కాదు, ఎంతో సేఫ్టీ కూడా. అవును, సాధారణంగా ఎక్కువ స్టాల్స్ ఉన్న ప్రదేశంలో ఏదైనా అనుకోని అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు భారీ ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కానీ Piped Natural Gas సరఫరా వినియోగిస్తూ ఉండడంతో ఎటువంటి ప్రమాదాలకు అవకాశం లేకుండా నిశ్చింతగా ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇలా Megha Gas ఇప్పటికే పట్టణంలో దాదాపు 11 CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు Piped Natural Gas సేవలు సైతం అందుబాటులోకి తీసుకురావడం ద్వారా బెల్గాం పట్టణంలో కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంలో కీలక పాత్ర వహిస్తోంది Megha Gas.